ఇది వచ్చేసరికి పాండురంగాపురం బ్రిడ్జ్ అండి. చూడండి, దగ్గర నుంచి వెళ్ళి చూపిస్తాను. ఒకప్పుడు దీన్ని యూజ్ చేసినట్టున్నారు. పైన రోడ్డు అది. ఒకవేళ ఏదైనా ఫిషింగ్ కానీ దేనికైనా ఉపయోగించి ఉండొచ్చు. ఇది బాపట్ల జిల్లా పరిధిలోకి వస్తుంది, చీరాల కాదు, బాపట్ల పరిధిలోకి వస్తుంది. చూడండి, దీని కిందకు వెళ్ళి మరీ చూపిస్తాను చూడండి. ఇదిగోండి, మామూలుగా మూవీస్లో చూస్తాం మనం. నేనైతే ఉప్పెన అనే మూవీ ఒకటను, గీతా గోవిందం అనే మూవీలో ఇలాంటి బ్రిడ్జ్లు చూశాను. ఒరిజినల్గా చూడటం అయితే ఇదే. ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు. మామూలుగా ఫ్యామిలీస్తో రావాలన్నా ఇంత రిమోట్ ఏరియాలో, బాగా రిమోట్ ఏరియా. ఎందుకంటే బాపట్ల వచ్చేవాళ్ళు ఉంటారు కానీ ఇంత దూరం వచ్చేవాళ్ళు ఎవరు ఉండరు. ఇక్కడికి రావాలన్నా కూడా చాలా కష్టం. అయ్యో చూడండి, ఇంకొద్ది ముందుకు వెళ్ళాలంటే భయం పడుతుంది, ఎందుకంటే అటు కొద్ది డౌన్ ఉంది. ఎందుకని నేను వెళ్ళలేకపోతున్నాను. వెళ్ళకూడదు కూడా ఎవరైనా సరే, నేనే కాదు ఎవరైనా సరే బీచ్కి వస్తే మటుకి, నేను కాదు ఎవరు వచ్చినా సరే కొద్ది దూరంగానే ఉండాలి. ఎందుకంటే ఇక్కడ ఫిషింగ్ నెట్ వేస్తుంది చూసారా, వాళ్ళు వెళ్ళి లోపలికి వేశారు, అక్కడి నుంచి బాగా లోతు. మీకు జూమ్ చేసి చూపిస్తాను చూడండి కావాలంటే. ఇదిగోండి, ఇది అందులోని కాలుకి కూడా దెబ్బ తగిలి ఉంది. ఈ నీళ్ళల్లో కాలు తడవకూడదని కూడా నేను ముందుకు వెళ్ళట్లేదు, లేకపోతే కొద్ది ముందుకు వెళ్ళేవాడిని. ఇప్పుడు దీని కింద నుంచి వెళ్తాను. అసలైతే నేనైతే చెప్పను కిందకి వెళ్ళమని, ఎందుకంటే మొత్తం డ్యామేజ్ అయిపోయింది. ఏ టైంలోనైనా ఇది కుప్పకూలిపోయింది. కాకపోతే నేను త్వరగా కిందికి వెళ్ళి చూపించి మళ్ళీ బయటకు వచ్చేస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసరికి స్లాబ్ ఎంత డ్యామేజ్ అయిపోయింది చూడండి. ఇగో ఇది, ఇదిగోండి, ఇది వ్యూ, ఇదంతా బీచ్. చూసారా ఎలా ఉందో? ఇవి ఏ టైంలో అయినా పడిపోవచ్చు. కాబట్టి నాకు తెలిసినంత వాటికి ఎప్పుడు కూడా ఎవరో కూడా వీటి కిందకి వెళ్ళకూడదు. కొత్తగా పైన సిమెంట్ బిల్లలతో కట్టారు, కానీ అది పెద్దగా నిలబడలేదు, పడిపోయింది. ఇక్కడ ముగ్గురు ఉన్నారు, ఇంకంతే, ఏం లేరు, ఎవ్వరు లేరు.